Telugu biggest reality show Bigg Boss Telugu season 7 ముగిసిపోయింది. విన్నర్ ఎవరో తెలిసిపోయింది. అలా మొత్తానికి మొట్టమొదటిసారిగా ఓ కామన్ మ్యాన్ రైతు బిడ్డ Pallavi Prashanth Telugu Bigg Boss season 7 విన్నర్గా ట్రోఫీతో పాటు 35 లక్షల పారితోషికాన్ని గెలుచుకోవడం జరిగింది. అయితే ఎప్పుడైతే విన్నర్ అనౌన్స్మెంట్ అయిందో ఆ తర్వాత హౌస్లో పాల్గొన్న కంటెస్టెంట్స్ రకరకాల సోషల్ మీడియాలోనూ ఎన్నో టీవీ ఛానల్స్లోనూ బిగ్ బాస్ హౌస్ గురించి, అందులో వాళ్ళ ఎక్స్పీరియన్స్ గురించి ఎన్నో రకాల విషయాలను మనకు తెలియని ఆశ్చర్యకరమైన సంగతులను కూడా చెప్పుకురావడం. ఇలాంటి నేపథ్యంలోనే తాను హౌస్లో నుంచి ఎలిమినేట్ అయి బయటికి వచ్చిన తర్వాత శివాజీ బిగ్ బాస్ హౌస్ గురించి మాట్లాడిన తీరు వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని షాకింగ్ నిజాలు ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తున్నాయి. మరి ఇంతకీ శివాజీ ఏం చెప్పుకొచ్చాడు, ఆ వివరాల్లోకి వెళ్తే, శివాజీ చివరి వరకు కంటెస్టెంట్గా ముఖ్యంగా చాణక్య శివాజీ అని పేరు తెచ్చుకొని తనదైన రీతిలో ఆటను ఆడి అందరి హృదయాలని గెలుచుకున్నాడు. అవ్వడానికి Tollywood ఇండస్ట్రీకి చెందిన ఓ హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా మనందరికీ సుపరిచితుడే అయినప్పటికీ చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత ఇలా మళ్ళీ ఓ బిగ్గెస్ట్ తెలుగు రియాలిటీ షో ద్వారా తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించినట్లుగానే అనిపిస్తుంది. మొదటి రోజు నుండి చివరి రోజు వరకు చూసుకున్నట్లయితే శివాజీ ఆట తీరు కావచ్చు, అతడు మాట్లాడే పద్ధతి కావచ్చు, ఏదైనా ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా తేల్చి చెప్పేసే అతడి నైజం హౌస్లోని కంటెస్టెంట్ల మాత్రమే కాదు, షోని చూస్తున్న అభిమానులు కూడా బాగా ఆకట్టుకోవడం జరిగింది. దానికి ఉదాహరణే హౌస్లో తాను ఉన్నప్పుడు తనకి కాఫీ ఇవ్వట్లేదు అంటూ కాఫీ పంపించవయ్యా బిగ్ బాస్, లేకపోతే నన్ను హౌస్లో నుంచి పంపించేసే, నేను వెళ్ళిపోతాను అంటూ నిర్మోమాటంగా మాట్లాడిన అతని తీరు అందరి హృదయాలను గెలుచుకుంది. అలాంటి బిగ్గెస్ట్ రియాలిటీ షోలో పాల్గొన్న శివాజీ హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఓ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని హౌస్లో జరిగిన సంఘటనల గురించి, తన మీద వస్తున్న రూమర్ల గురించి, అందులోనూ మరీ ముఖ్యంగా తనని పక్కన పెట్టి బిగ్ బాస్ యాజమాన్యం కావాలని రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ని విన్నర్గా అనౌన్స్ చేశారు అంటూ వచ్చిన వార్తల గురించి అసలు నిజాన్ని బయటపెట్టాడు. ఇక శివాజీ చెప్పుకొస్తూ, నా మీద ఇంత అభిమానాన్ని పెంచుకొని నా కోసం పనిచేసి నన్ను చివరిదాకా ఓట్లు వేసి గెలిపించిన నా అభిమానులందరికీ పాదాభివందనాలు, ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను అంటూ చెప్పుకురావడం జరిగింది. అంతేకాదు, నా 25 ఏళ్ల సినీ ప్రయాణం ఓ ఎత్తు, బిగ్ బాస్ హౌజ్లో గడిపిన 105 రోజులు ఓ ఎత్తు. నిజంగానే బిగ్ బాస్ హౌస్ ఒక పాఠశాల లాంటిది. మళ్ళీ ఆ బడిలోకి చేరి ఎన్నో కొత్త కొత్త విషయాలను, ఎన్నో తెలియని సంగతులను నేను నేర్చుకున్నాను. సాధారణంగా నేను ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే నైజం గల వ్యక్తిని, ఏది ఉన్నా ధైర్యంగా చెప్తాను. కానీ హౌస్లోకి వెళ్ళిన తర్వాత నేను ఎన్నో నేర్చుకున్నాను.
ముఖ్యంగా బిగ్ బాస్ తెలుగు సీజన్కి హోస్ట్గా వ్యవహరిస్తున్న నాగార్జున గారు బాబు గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఆయనంటే నాకు ఎంత లేని అభిమానం మరియు గౌరవం కూడా. ఎందుకంటే నేను హీరోగా మొట్టమొదటిసారిగా నాకు అవకాశాన్ని కల్పించిందే బాబుగారు. అలాంటి ఆయన ప్రతి వారం ఓ బడిలో మాస్టారుగా ఏం జరిగింది, ఎలాంటి తప్పులు చేశారు, ఎలా చేయకుండా ఉండాల్సింది అంటూ ఆయన ఎంతో అనలైజ్ చేస్తూ ఆయన చెప్పుకొచ్చిన తీరు, పైగా ఎదుటి వ్యక్తిని బాధ పెట్టకుండా బాధపడకుండా ఉండేలా ఆయన మాట్లాడే విధానం ఆయనను చూసే నేర్చుకోవాలి అంటూ శివాజీ నాగార్జున గారి గురించి చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఇంకా మాట్లాడుకొస్తూ, హౌస్లో ఉన్నంతసేపు నేను నేనుగానే ఉన్నాను. హౌస్లో ఎలా ఉంటానో నా నిజ జీవితంలో కూడా అలానే ఉంటాను. కానీ ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా ధైర్యంగా మాట్లాడే నేను కొన్ని కొన్ని సందర్భాల్లో తగ్గి ఉండాలి, సమయాలోచన చేయాలి అన్నది హౌస్లోకి వెళ్ళిన తర్వాతే నేర్చుకున్నాను. ముఖ్యంగా లైఫ్లో ఎంత డిసిప్లైన్డ్గా ఉండాలి అన్నది ఆ 105 రోజులు బిగ్ బాస్ హౌస్లో ఉంటే కానీ తెలీదు ఎవరికైనా. అందరూ అనుకుంటారు హౌస్లోకి వెళ్లే ముందు స్ట్రాటజీస్ ఉండాలని, గేమ్ ఆడాలని, తెలివిగా గొడవ చేస్తూ, బాగా గొడవ చేస్తూ, పెద్ద పెద్దగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటే ప్రేక్షకుల అభిమానాన్ని గెలుచుకుంటామని, దాంతో వాళ్ళు ఓట్లు వేస్తారని అన్న ఒక అపోహ. అదంతా ఉట్టిదే. కేవలం నీ ఆట తీరు మాత్రమే కాదు, నువ్వు ఉండే పద్ధతి, నువ్వు మెలిగే విధానం అన్నిటినీ ప్రేక్షకులు చూసే ఓట్లు వేస్తారు. దీంట్లో ఎలాంటి స్ట్రాటజీస్ కానీ తెలివితేటలు కానీ పనికిరావు అంటూ చెప్పుకొచ్చు. ఇంకా మాట్లాడుకొస్తూ, హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత నన్ను కావాలని బిగ్ బాస్ మరియు స్టార్ మా యాజమాన్యం పక్కకు పెట్టి పల్లవి ప్రశాంత్ని విన్నర్గా అనౌన్స్ చేసింది అంటూ నేను అన్నానన్న రూమర్లు కూడా వినిపించాయి. కానీ అలాంటి వాటిల్లో ఏ మాత్రమూ నిజం లేదు. దయచేసి వాటిని అస్సలు నమ్మొద్దు. నేను హౌస్లోకి వెళ్ళిన తర్వాత నాకు పరిచయమైన మొట్టమొదటి వ్యక్తుల్లో పల్లవి ప్రశాంత్, అంతేకాకుండా యావర్. పల్లవి ప్రశాంత్ని చూస్తూ ఉంటే 25 ఏళ్ల క్రితం నన్ను నేను చూసుకున్నట్లుగా ఉంటుంది. నేను కూడా ఓ రైతు కుటుంబాన్ని నుంచి ఎంతో కష్టపడి సినిమా రంగంలోకి అడుగుపెట్టిన వాడిని. అందుకే మనస్ఫూర్తిగా మొదటి రోజు నుండి చివరి రోజు వరకు నేను పల్లవి ప్రశాంత్ విన్నర్ అయితే బాగుండే అని కోరుకున్నాను. ఎందుకంటే ఓ సామాన్యుడు రైతు బిడ్డ అలా తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షో విన్నర్గా నిలిస్తే అది ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అన్నదే నా కోరిక. ఇలాంటి ఓ కామన్ మ్యాన్ గెలిస్తే సామాన్యులకి ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుందని. అందుకే ఉన్నన్ని రోజులు నేను పల్లవి ప్రశాంత్ని నా సొంత తమ్ముడిగా, నా బిడ్డగా ఆదరించాను, సపోర్ట్ చేశాను. వాడు గెలిచాడంటే దానికి మించిన ఆనందం ఇంకేమీ లేదు. నేను మనస్ఫూర్తిగా అదే కోరుకున్నాను, అదే జరిగింది. అంతకు మించి నాకు ఎలాంటి కోపము కానీ ఎలాంటి పాలిటిక్స్ కానీ జరగలేదు. బిగ్ బాస్ యాజమాన్యం కావచ్చు, స్టార్ మా యాజమాన్యం, వాళ్ళందరూ చాలా పక్కడ్బందీగా పద్ధతి ప్రకారమే గేమ్ని తీసుకెళ్లారు. కానీ దీంట్లో ఎలాంటి పాలిటిక్స్ లేవు. వస్తున్న అపోహల్ని అస్సలు నమ్మొద్దు అంటూ శివాజీ గారు హౌస్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత తాను ఇంటికి వెళ్ళిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకొని బిగ్ బాస్ హౌస్ గురించి, తనపై వస్తున్న రూమర్ల గురించి ఓ క్లారిటీ ఇచ్చేశారు.
మొత్తానికి శివాజీ షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.